హలో గైస్, వేడి వేడి ఎగ్ రైస్ చేసుకుందామా? కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసుకుందామా? ఉల్లిగడ్డ, క్యాబేజ్, మిరపకాయలు, క్యారెట్, టమాటా. ముందుగానే ఉడకబెట్టుకున్న వైట్ రైస్, ఐదు కోడిగుడ్లు, ముందే కట్ చేసుకున్న కూరగాయలు. గుడ్డుల్లో కొంచెం మిరియాల పొడి వేసుకుందాం టేస్ట్ కోసము. అందులో కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఒక బాండీలో ఆయిల్ వేసుకొని పగలగొట్టుకున్న గుడ్లు వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం ఫ్రై అయ్యే వరకు. ఫ్రై అయ్యాక పక్కన తీసుకొని ఒక బాండీలో ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, మిరపకాయలు, ఉల్లిగడ్డ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని కొంచెం కరివేపాకు, ఉప్పు వేసుకొని దాని తర్వాత కట్ చేసుకున్న వెజిటేబుల్స్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి మూత పెట్టుకొని. కూరగాయలు బాగా కుక్ అయ్యాక మనం ముందుగానే బాయిల్ చేసుకున్న రైస్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అన్నంని బాగా కలుపుకున్న తర్వాత అందులో గరం మసాలా, పసుపు, కారం, ధనియాల పొడి, ఉప్పు వేసు వేసుకొని బాగా కలుపుకోవాలి. కారం మీరు ఎంత తినగలుగుతారో అంత వేసుకోండి. మసాలా రైస్కి బాగా పట్టే వరకు కలుపుకున్నాక అందులో ఫ్రై చేసుకున్న ఎగ్ వేసుకొని మళ్ళీ కలుపుకుందాం, అది ఫుల్ మిక్స్ అయ్యే వరకు. తరువాత ఒక టూ మినిట్స్ ఆ స్టీమ్లో ఫ్రై చేసుకుందాం. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. మళ్ళీ కలుపుకున్నాక ఇందులో కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే ఫ్రైడ్ రైస్ రెడీ.